శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మార్చి మాసంలో mesharasi వారికి ఎలా ఉండబోతుందనే అంశం తెలియజేస్తున్నానండి. ఇది మాస ఫలితాలు. ఈ mesharasi వారు అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, ఇకపోతే కృతిక ఒకటో పాదం వారు మేషరాశిలోకి వస్తారు. ఈ అశ్విని నక్షత్రం ప్రారంభమైన వారికి వారి జన్మదశ కేతు మహర్దశతో ప్రారంభమవుతుంది. కేతువు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, ఇకపోతే కుజుడు ఏడు సంవత్సరాలు. తర్వాత భరణి నక్షత్రం నాలుగు పాదాల వారు, వారికి శుక్ర మహర్దశతో వారి జీవితం ప్రారంభమవుతుంది. శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు. ఇక చివరిగా కృతికా నక్షత్రం ఒకటో పాదం మేషరాశిలోకి వస్తుంది. ఈ కృతికా నక్షత్రం వారికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు. మనము మాస ఫలితాలు చెప్పుకుంటూ ఈ దశలు ఎందుకు చెప్తున్నారని అనుకుంటున్నారు చాలామంది. ఎందుకు చెప్తున్నానంటే మనకు ఈ మాస ఫలితాలు, సంవత్సర ఫలితాలు కేవలం కొంత సమయాన్ని మాత్రమే మంచి చెడులను తెలియజేస్తాయి. కానీ jatakam అనేది ఏదైతే ఉంటుందో ఆ జాతకము దశలు అంటే ఒక్కొక్క దశ కొన్ని సంవత్సరాలుగా ఉంటుంది. ఆ దశ ఫలితాన్ని మనం తీసుకుంటే చాలా రోజులు మన దీర్ఘకాలికంగా రాబో కష్టాన్ని కానీ రాబో ఆనందాన్ని కానీ మనం అంచనా వేయవచ్చు. అందుకే చెప్తాను, ఇప్పుడు నేను చెప్పిన ప్రకారంగా నక్షత్రాల ప్రకారంగా నేను దశలు చెప్తున్నాను. ఈ దశలలో మీ వయస్సు ఎక్కడ ఉందో, ఉదాహరణకు అశ్విని చెప్పాను, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు చెప్పారు. దాన్ని టోటల్గా చేసుకుంటే మీ వయసు ఉదాహరణ ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్నారు అనుకోండి, అశ్విని నక్షత్రం నాలుగో పాదంలో ఉన్న వారికి వారికి ఇరవై సంవత్సరాలు, ఇరవై ఏడు సంవత్సరాలు వాళ్ళకు ఇప్పుడు శుక్రుడు నడుస్తుంది. అలాగే భరణి నక్షత్రం ఉన్న వారికి వాళ్ళు కనీసం ముప్పై సంవత్సరాలు ఉన్నవారికి ఇప్పుడు చంద్రమహాదశ నడుస్తుంది. కృతికా నక్షత్రం ఉన్నవారికి అది ఒకటో పాదంలో ఉన్నవారికి వారికి ఇప్పుడు కుజ మహాదశ నడుస్తుంది ముప్పై సంవత్సరాలు అయితే. మీ ఎక్కువ వయసు ఉంటే ఆ వయసుని బట్టి ఏ దశ నడుస్తుందో మనం తెలుసుకోవచ్చును. ఇకపోతే మనం పుట్టినప్పుడు తన వయస్సు ప్రకారంగా ఎన్ని సంవత్సరాలకు ఈ దశ నడుస్తుందనేది తెలుసుకోవడానికి ఈ విషయం చెప్తున్నాను. ఇకపోతే గోచార రీత్యా మనకు ఈ మాసంలో ఎలా ఎలా ఉండబోతుంది, ఏమైనా లాభాలు ఉన్నాయా నష్టాలు ఉన్నాయా తెలుసుకుందాం. ఎవరి రాశి నుంచి అయినా కానీ మనకు ఈ కుజుడు మూడు ఆరు పదకొండు స్థానాలలో ఉంటే శుభస్థానంగా ఉంటాడు, ఎవరి రాశి నుంచి అయినా కానీ గోచార రీత్యా.
అదే కనుక జాతకరీత్యా కనుక చూసుకుంటే ఆయనకు వేరే స్థానాలు ఉన్నాయి. నాలుగు, ఏడు, ఎనిమిది స్థానాలు శుభస్థానాలు ఉంటాయి. ఇకపోతే ఈ యొక్క మేషరాశి అధిపతి వచ్చేసి కుజుడు. కుజుడు చాలా ధైర్యవంతుడు, పరాక్రమవంతుడు, ప్రజాసేవకై ఉన్నవాడు, అందరినీ ప్రేమిస్తాడు. ఎక్కడైనా పోటీగా ఎవరైనా దురుసుగా ప్రవర్తిస్తే వారిని అడ్డుకుంటాడు. రియల్ ఎస్టేట్ రంగం, ఎలక్ట్రానిక్ రంగం, వాహన రంగం వారికి బాగా కలిసి వస్తుంది. ఈ కుజుడు కనుక ఎవరి జాతకంలోనైనా కానీ మకర రాశిలో కనుక ఉంటే అది ఉచ్చస్థానాన్ని పొంది ఆ స్థాన ఫలితాన్ని ఖచ్చితంగా ఇస్తాడు. మకర రాశి ఉచ్చస్థానమైనంత మాత్రాన ఆ ఫలితం ఏంటిదన్నది చూడాలి. మనకు తనుభావాలు ఉంటాయి. ఆ తనుభావాలలో ఈ ఉచ్చస్థానం ఏమిటి, అది రెండవ ఇల్లు అయిందనుకోండి ఉచ్చస్థానం మకర రాశి అంటే ధనుస్సు రాశి కనుక లగ్నమయ్యేది ఉంటే అక్కడ మకర రాశి కనుక రెండవది అవుతుంది. అది ధనస్థానం ఏది ఉంటే ఆయనకు రియల్ ఎస్టేట్ రంగం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదే కనుక వృశ్చిక రాశి అయ్యి తన స్వక్షేత్రం నుంచి మూడవ ఇల్లు కనుక ఉచ్చస్థానం పొందాడు అనుకోండి, బాతృలకు అంటే సోదరి సోదరులకు వాళ్ళు సేవ చేస్తారు, అత్యద్భుతమైన సేవలు అందిస్తారు. అదే నాలుగో ఇల్లు కనుక అయి అది tularasi కనుక అయి అక్కడి నుంచి లగ్నం నుంచి వచ్చే వరకు మకర రాశి నాలుగో ఇల్లు అవుతుంది. నాలుగో ఇల్లు ఏది ఉంటే మాతృ, విద్య, చదువు, జ్ఞానము అన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి. కానీ అదే కుజుడు గనక ఒకవేళ karkataka రాశిలో ఉన్నాడు అనుకోండి, నీచ స్థానం పొందినవాడు అవుతాడు. నీచ స్థానం పొందితే అతడు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కు లోనైపోయి mesharasi వారికి చంద్రుడు మేషంలో ఉంటాడు కాబట్టి mesham నుంచి లెక్క పెట్టుకున్నప్పుడు mesham, vrushabha, mithuna, karkataka నాలుగో ఇల్లు అవుతుంది. సొంత ఇల్లు లేకుండా, విద్య లేకుండా అన్నీ చెడిపోతూ ఉంటాయి. కాబట్టి జాతకరీత్యా మనకు జరిగే ఫలితాలను మనం సరిగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయము, పుట్టిన స్థలము కనుక ఉంటే జాతకాన్ని పరిశీలిస్తే మన భవిష్యత్ ఏమిటి, మన జీవితం ఏమిటి తెలుస్తుంది. ఇకపోతే ఈ మాస ఫలితాలలో mesharasi వారికి ఆరో వెంట కేతు ఉన్నాడు. మానసిక ఉల్లాసము, శత్రువుల నుంచి భయాలు తొలగిపోయి శత్రు నిర్మూలన అంటూ జరుగుతుంది. మీరు దేవాలయ సందర్శనాలు కూడా బాగా చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. శుక్రుడు పదవేంట ఉన్నాడు. శుక్రుడు పదవేంట ఉన్నప్పుడు జరిగేది ఆర్థిక లావాదేవీలలో లాభము, నూతన వస్త్రాలు, బంగారు ఆభరణాలు, వినోదయాత్రలు, విందులు, వినోదాలు, హ్యాపీ జీవితంగా ఉంటుంది. ఇకపోతే పదకొండింట రవి ఏకాదశ స్థానంలో రవి ఉండేది ఉంటే ప్రభుత్వ రంగంలో ఉండబడే వారికి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు, ప్రభుత్వానికి సంబంధించిన ఆదాయాలు మీకు వచ్చే అవకాశాలు. తర్వాత రవి ఉండడం మూలంగా మీరు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ లేకుండా ఆర్థికంగా పుష్టిగా కావడంతో పాటు ఇతరులతో మాట్లాడిన మాటలు ఏవైతే ఉంటాయో మీ మాటలు నెగ్గుతాయి. పది మందిలో మీకు పేరు ప్రతిష్టలు కలుగుతాయి. మంచి లాభదాయకమైన జీవితాన్ని గడుపుతారు. ఇకపోతే ముఖ్యంగా ఈ mesharasi వారికి చెప్పుకునేది ఏమిటంటే పదకొండవ ఇంట శని.
చాలా అదృష్టం అండి. kumbharasi లో ఉన్నాడు. ఏకాదశ స్థానంలో శని ఉంటే నూతన గృహాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, దీర్ఘకాలిక ప్రయోజనాలు, ఇంట్లో ఎవరైనా అమ్మాయి కనుక ఉంటే వివాహం కావడం, అబ్బాయి కనుక ఉంటే వివాహం కావడం, అతనే కనుక mesharasi పరుడు అయ్యేది ఉంటే మేలో ఇతనికి వివాహం అవుతుంది. ఎందుకంటే గురుబలం లేకపోతే జరగదు. తర్వాత ఈ శని పదకొండింట ఉన్నా కానీ కొంతమేరకు సంబంధాలు కుదురుతాయి, కానీ గురుబలం వస్తేనే వివాహం జరుగుతూ ఉంటుంది. ఈ mesharasi వారికి గురుబలం రావాలంటే మేలో వస్తుంది, అప్పుడు మంచి ఫలితాలు వస్తాయి. ఏదేమైనప్పటికీ శని వల్ల అత్యద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ఇంకా చివరిగా బుధగ్రహము వ్యాపార రంగానికి, బుద్ధికి, జ్ఞానానికి, జ్యోతిష్యానికి పెట్టింది పేరు. బుధుడు బుద్ధిజీవిగా పదకొండో స్థానం నుంచి ఉన్నాడు. ఏకాదశ స్థానంలో ఉన్నందుకు నీకు సత్ఫలితాలు సంపాదిస్తారు. బంధువుల సుమాగమనము, తర్వాత బంధువులతో ఇప్పటి వరకు ఉన్న గొడవలన్నీ పోయి మీ తల్లి తరపున బంధువుల నుంచి వెళ్ళి మీకు మంచి ప్రేమాభిమానాలు కలుగుతాయి. వాళ్ళందరూ మిమ్మల్ని ఆదరిస్తారు. మీకు రావాల్సిన ఆస్తిపాస్తులు ఏమైనా ఉంటే ఈ బుధుని కారణం చేత తల్లిదండ్రుల తరపు నుంచి వచ్చే ఆస్తులు మీకు సంక్రమిస్తాయి. కోర్టు తగాదాలలో ఉన్న భూములు కానీ, లేదా ఏదైనా అక్రమంగా మీ భూములు ఆక్రమించుకున్న వారు కానీ, వారందరూ కూడా మీ కింద ఓడిపోయి ఈ మాసంలో మీకు అన్ని రకాల లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఫలితాలు. నేను చివరాఖరిగా మీకు తెలియజేసేది ఏమిటంటే, ఈ మాస ఫలితాలు, ఈ సంవత్సర ఫలితాలు కేవలం తాత్కాలికంగా తెలియజేస్తాయి, కానీ జాతకాన్ని పరిశీలింపజేసుకుంటే మాత్రం దీర్ఘకాలిక ప్రయోజనాలు పొంది మీరు ఆనందంగా ఉంటారని తెలియజేస్తున్నాను. మీకు ఏదైనా జాతక సమస్యలు పరిష్కరించుకోవాలని మీరు అనుకుంటే ఈ కింది నెంబరుకు ఫోన్ చేయండి. తప్పనిసరిగా పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం ఉండవలసిన అవసరం ఉంటుంది. అలా ఉంటేనే జాతకాన్ని నూటికి నూరు శాతం మనం దాన్ని చూడవచ్చును. లేని సందర్భాలలో నామనక్షత్రాల మీద చేయాలనుకుంటే వ్యాపారాలు, ఇంటి స్థలాలు, తర్వాత మీ చేతి రేఖలను పంపించేది ఉంటే మా దగ్గర ఉండే తాళపత్ర గ్రంథాల ద్వారా మీకు ఎనభై శాతం వరకు మీ యొక్క దశ అంతర్దశలు లెక్క చేసి మీ భవిష్యత్తును తెలియజేస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.